నమస్తే, welcome to Prudvi news. Bhuvanagiri జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పోలేపాక భిక్షపతి. మోడీ హయాంలో దేశం అభివృద్ధి, కేంద్ర మంత్రి జయశంకర్. ప్రధాని నరేంద్ర మోడీ మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో బీజేపీ భువనగిరి ఎంపీ బూర నర్సయ్య గౌడ్ నామినేషన్ సందర్భంగా నిర్వహించిన రోడ్ షోలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. భారతదేశం అన్ని రంగాలలో అభివృద్ధి జరుగుతుంది అని కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ అన్నారు. మంగళవారం భువనగిరి బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ నామినేషన్ భారీ యాత్రలో భాగంగా వెనుకబడ్డ భారత్ను మోడీ పదేళ్లు ఎంతో అభివృద్ధి చేశారని, అన్ని అభివృద్ధి సంక్షేమాన్ని అన్ని వర్గాలకు అందిస్తున్నామని తెలిపారు. ఏదేమైనా భువనగిరి ఖిలాపై కాషాయ జెండా ఎగరవేస్తామని ప్రపంచం మెచ్చిన నాయకుడు మోదీ అని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. భువనగిరి బీజేపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్ వైద్యుడిగా ప్రజలకు ఎన్నో సేవ చేస్తున్నాడు. కమలపు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ ప్రభాకర్, బీజేపీ ఉపాధ్యక్షుడు గంగిడి మనోహర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు పాసం భాస్కర్, బీజేపీ జిల్లా నాయకులు, మండల నాయకులు, భువనగిరి పట్టణ నాయకులు, యూత్ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.